హాయ్ అండి, నేను మీ Yoganannd martial arts coach. ఈరోజు మనం చాలా మంచి సబ్జెక్ట్తో మీ ముందుకు వచ్చాను. చాలా మంచి సెల్ఫ్ డిఫెన్స్ చేద్దాం ఈరోజు మనం. ఓకే, మార్షల్ ఆర్ట్స్ రాని వాళ్ళు కూడా ఎలాగా ఫైట్ చేయొచ్చు అనేది నా మెయిన్ కాన్సెప్ట్, గుర్తుపెట్టుకోండి. మార్షల్ ఆర్ట్స్ వచ్చిన వాళ్ళు ఎలాగో చేసుకుంటారు, రాని వాళ్ళు కూడా ఎలా చేసుకోవచ్చు అనేది నేను ఇచ్చే training లో మీకు ఇస్తున్నాను. చాలామంది మార్షల్ ఆర్ట్స్ రాదు కదా, ఇప్పుడు వెళ్ళి మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాలంటే ఎక్కడో ఉంటాం పల్లెటూరులో. నేను అలాగే పల్లెటూరులో ఉండి మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోలేక మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడం కోసం అని చెప్పి ఒక టౌన్కి షిఫ్ట్ అయ్యాము. మా నాన్నగారు షిఫ్ట్ అయ్యి అక్కడ మేము వచ్చి నా మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాల్సి వచ్చింది. అందరికీ అది పాసిబుల్ కాదు కదా. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని పల్లెటూరులో ఉండి కూడా మీరు ఎలా నేర్చుకోవచ్చు, ఎలా చేయొచ్చు, ఆడపిల్లలు ముఖ్యంగా మీరు నేర్చుకోవాలి. కంపల్సరీగా మీరు ప్రాక్టీస్ చేయాలి. చూస్తున్నారు ఈ రోజుల సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయో. సో మీరు రోజుకు ఒక హాఫ్ అన్ అవర్ టైం కేటాయించండి దీనికోసం. మార్షల్ ఆర్ట్స్ ప్రాక్టీస్ చేయండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ మీ సేఫ్టీ కోసం, మీ ఫ్యామిలీ సేఫ్టీ కోసం మీరు కంపల్సరీ. ఇప్పుడు మనం పంచ్ గురించి చూద్దాం. ప్రీవియస్ వీడియోలో కూడా పంచ్ ఎలా చేయాలో చెప్పాను కదా. ఈ రిస్ట్ని మనం బెండ్ చేసే విధానం చాలా జాగ్రత్తగా చూడండి. ఇలా డౌన్ చేయొద్దు, అప్పర్ పై రాకూడదు, ఎప్పుడు కూడా స్ట్రైట్గా ఉండాలి. పైకి ఉందా ప్రాబ్లమే, ఓకే, అలా కిందకున్నా ప్రాబ్లమే. సో అలా ఉంటే మనకు బెండ్ అయిపోద్ది, పైకి ఉన్నా అలా బెండ్ అయిపోద్ది, అంటే రిస్ట్ తిరిగే ఛాన్స్ ఉంది. సో స్ట్రైట్గా ఉండాలి, ఈ విధంగా స్ట్రైట్గా ఉండాలి. ఓకేనా? స్ట్రైట్గా పెట్టి ఇలా డౌన్ చేసాము అయిపోయింది మన రిస్ట్. సో ఇటు కానీ ఇటు కానీ బెండ్ అవ్వద్దు, స్ట్రైట్గా పెట్టి చేయండి. మీ పంచ్లో చాలా మంచి పవర్ వస్తుంది, ఈజీగా మీరు పంచ్ చేయగలుగుతారు. ఇది మాత్రం మాత్రం గుర్తుపెట్టుకోండి, పంచ్ మాత్రం ఓకే. నేను ప్రీవియస్ వీడియోలో ఎలా చేయాలో చూపించాను కదా, చేయండి ఒకసారి చూసి చేయండి. ఓకే చూడండి, ఇప్పుడు మార్షల్ ఆర్ట్స్ రాని వాళ్ళు అయితే కనుక ఎలా చేయొచ్చు, ఎలాంటి టెన్షన్ పడవసరం లేదు. ఆ టైంలో మీరు టెన్షన్ పడకూడదు, ధైర్యం చేయండి. ఆ ఒక్కసారి ధైర్యం చేశారంటే మళ్ళీ మీకు ఎప్పుడు కూడా ధైర్యం చేయాల్సిన అవసరం రాదు, మళ్ళీ భయపడాల్సిన అవసరం కూడా అంతకన్నా రాదు. ఓకే, చాలా చేంజెస్ వస్తాయి. ఒక్కసారి మీరు ధైర్యంగా ఒక స్టెప్ వేయండి, మొత్తం అన్నీ కూడా క్లియర్. చూడండి, సపోజ్ ఇలా పట్టుకున్నప్పుడు మార్షల్ ఆర్ట్స్ రాని వాళ్ళైతే ఏం చేస్తారు, అపోనెంట్ బాడీలో ఏమి ఉన్నాయి అనేది చూడాలి ఫస్ట్. అపోనెంట్ బాడీ ఈ కళ్ళు, ఓకేనా, throw, solar plex, okay, groin, ఇవన్నీ కూడా బాగా సెన్సిటివ్ ఇంకా ఉన్నాయి. ఈ సెన్సిటివ్ పార్ట్ మీదే మీరు కాన్సన్ట్రేట్ చేయాలి. కొట్టేటప్పుడు ఎక్కడ పడితే అక్కడ కొట్టకూడదు, కొడితే ఏమవుతుందంటే ఏం తగలదు కూడా. ఓకే, సెన్సిటివ్ పార్ట్లో ఎవరికైనా పెయిన్ ఉంటుంది, చాలా దారుణంగా తగులుద్ది సెన్సిటివ్ పార్ట్. సో ఆ సెన్సిటివ్ ఏరియాస్ అన్నా కదా, సెన్సిటివ్ ఏరియాస్లోనే మనం చేయాల్సి ఉంటుంది. ఓకే చూడండి, చెప్పాను కదా సెన్సిటివ్గా ఎక్కడెక్కడ ఉన్నాయో మనం దాని మీద మనం చేయాలి. అది ఎలా చేయాలంటే, సపోజ్ మార్షల్ ఆర్ట్స్ రాని వాళ్ళు అయితే కనుక చూడండి, ఇలా పట్టుకున్నప్పుడు ఎక్కువ టైం తీసుకోవద్దు, వెంటనే ఇమీడియట్గా మీరు రియాక్ట్ అయిపోవాలి. లేకపోతే ఏమవుతుందంటే ఇక్కడ ప్రెజర్ ఎక్కువైపోతే అక్కడ మనం ఏం చేయలేని పరిస్థితి, అన్కాన్షియస్ పొజిషన్లోకి వెళ్ళిపోతాం. చూడండి, అరవడం ఒకటి చాలా ఇంపార్టెంట్, గట్టిగా. ఓకే, సైలెంట్గా చేయొద్దు. ఆ టైంలో మీరు ఎంత గొంతు ఉంటుందో అరవండి గట్టిగా. అరిస్తే ఏమవుతుందంటే ఒకటి మీకు ధైర్యం పెరుగుద్ది, బలం పెరుగుద్ది. నెక్స్ట్ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఎలక్ట్ అవుతారు, ఏది జరుగుతుందని కనీసం ఎవరో ఒకళ్ళు వస్తారు. లేదా భయం, ఆ అరుపు చూసినా సరే వాళ్ళు పారిపోతారు. ఎందుకంటే గట్టిగా అరిసేపటికి ఎవరిని వస్తారేమో, అటాక్ చేస్తారేమో అని చెప్పి ఆ భయానికన్నా పారిపోతారు. సో అరవడం వల్ల అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు ఆ టైంలో చాలా యాక్టివ్ అయిపోతారు, చాలా ధైర్యం అయిపోద్ది. ఒకసారి గమనించండి, అరవడం వల్ల షౌట్స్ అంత వాల్యుబుల్. ఓకేనా? నువ్వు కూడా ఒకసారి గట్టిగా అరుచుకుంటే ఓకే. మార్షల్ ఆర్ట్స్ రాని వాళ్ళు ఎలా చేస్తారు అనేది మనకు. రెడీ, స్టార్ట్. చూసారా, ఇదే టెక్నిక్ చాలా. ఒకసారి స్లోగా చేయి. ఓకే, కళ్ళు ఇది. ఓకే రెడీ, మళ్ళీ 1. ఇది చూడండి, కళ్ళు పెట్టి పొడిచింది కదా, ఇక్కడికే 50% ఇంకా కంటికి చిన్న దెబ్బ తగులుతా తట్టుకోలేం కదా, 50% అయిపోయినట్టు అక్కడికి. ఇంకా తగిలితే కనుక ఇది గ్రౌండ్లో కొట్టండి, ముందు కొట్టేయండి. కొడితే అయితే గ్రౌండ్లో తగులుద్ది, లేదా స్టమక్లో తగులుద్ది, ఎక్కడ చోట తగులుద్ది. అప్పుడు ఏమవుతుందని ఆటోమేటిక్ చేతులు వదిలేస్తారు. వదిలేసిన తర్వాత కూడా కొట్టండి, వదిలిపెట్టద్దు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా సగం సగం పనులు చేయొద్దు, చేసామంటే పూర్తిగా చేయడం వస్తుంది. అంటే ఇక ఆ పర్సన్ లేవకూడదు, లేకపోతే అక్కడి నుంచి కొట్టేసి మీరు పారిపోండి బయటికి. పారిపోమన్నాను కదా అని చెప్పి అది కూడా టెక్నికే, తెలివిగా చేసే పనులు అయ్యి. ఓకేనా? మనం అక్కడ కొట్టేసి అలా నుంచోం కదా, కొట్టి ముందు అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోండి, అది తెలివైన పని. వెళ్ళిపోయి జనం ఉన్న చోటకి వెళ్ళిపోండి ఫస్ట్. జనం ఉన్న చోటకి వెళ్ళిపోతే వాళ్ళ సపోర్ట్ దొరుకుద్ది, అటే మనం పారిపోతారు. ఇవి అంటే ఇలా కూడా చెయ్యొచ్చు అని మాత్రమే, ఇలాగే చేయాలని రూల్ లేదు, ఇలా కూడా చేయొచ్చు అని ఒక మీకు ఐడియా ఇస్తున్నాను. ఓకే, దీన్ని మీరు ఇంకా ఎలా చేస్తారో చేయొచ్చు, ఆ సిచ్యువేషన్ బట్టి మనం చేసుకుంటాం. అంతేగాని మన ఆ ఆర్డర్లో చేయడానికి ఏముండదు. అక్కడ ఓ సిచ్యువేషన్, అక్కడ జరిగిన సిచ్యువేషన్ బట్టి, ఉన్న ఏరియాని బట్టి, ఆ టైంని బట్టి, మన అక్కడ ఉన్న మనుషులను బట్టి మనం రియాక్ట్ అవ్వాల్సి ఉంటుంది. ఏదైనా అరవడం చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అరిసి బయటపడండి, లేకపోతే కొట్టి బయటపడండి, అంతే, ఒకే ఒకటి. ఇప్పుడు మార్షల్ ఆర్ట్స్ వచ్చిన వాళ్ళు అయితే వాళ్ళు చాలా రకాలు చేయొచ్చు. అందులో కొన్ని ఒక ఈజీ టెక్నిక్ చెప్తాను చూడండి. మార్షల్ ఆర్ట్స్ వచ్చిన వాళ్ళు చాలా ఉన్నాయి చేయాల్సినవి. ఒక అంటే సీనియర్ బట్టి టెక్నిక్ మారిపోతూ ఉంటుంది. జూనియర్ లెవెల్, బేసిక్ లెవెల్ అన్నప్పుడు ఈజీ టెక్నిక్ చెప్తాం. అలాగే వాళ్ళ సీనియారిటీ పెరుగుతున్నప్పుడు ఈజీ మంచి టెక్నిక్ కూడా చాలా టిపికల్గా ఉంటుంది, ఇంకా చాలా దారుణంగా ఉంటుంది అది. ఇది బేసిక్ లెవెల్, జస్ట్ ఎవరైనా సరే చేయొచ్చు. జూనియర్ లెవెల్ రెడీ పట్టుకున్నా కదా, ఓకే రెడీ. బ్లాక్ నువ్వైతే ఏం చేస్తావు, ఇదైతే కనుక కమా అటాక్ చేయి.
Super. Okay right. ఇది చాలా గట్టిగా కొట్టింది. చూడండి ఒకసారి మళ్ళీ స్లోగా వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేయమ్మా. One hook punch. Hook punch యాక్చువల్గా మనం ఇక్కడ కొడతాం. ఇది ఉంది కదా, హుక్ పంచ్ కొట్టాల్సింది. హుక్ పంచ్ ఫైట్ చేస్తున్నాడు. నేను ఆల్రెడీ హుక్ పంచ్ ఎలా కొట్టాలో మీకు ఆల్రెడీ ఒక ప్రీవియస్ వీడియోలో చెప్పాను, మళ్ళీ చూపిస్తాను, don't worry, నేర్పిస్తాను. ఓకే, హుక్ పంచ్ కొట్టి వెంటనే అక్కడి నుంచి కాలు ఏ హైట్ వస్తే హైట్. ఓకేనా, మన ఫేస్ లెవెలే రావాలని లేదు. ఈ కాళ్ళు కిక్ కొట్టేది కూడా కొట్టి అలాగే కొట్టి కిక్ కొట్టేది. Okay, stomach level. Okay, like ground level. లేకపోతే నీ మీద కొడతాం. ఎలా ఉన్నాం కదా నీ, ఇది కూడా అసలు చాలా దారుణంగా అయిపోద్ది. తెలుసు కదా, నీ చిన్న దెబ్బ తగిలితే మనం తట్టుకోలేం కదా. ఇది ఉన్న నీ, ఇవన్నీ కూడా సెన్సిటివ్ ఏరియాస్ ఇవన్నీ కూడా. ఓకే, మీరు చూడండి, చూసుకుంటూ ప్రాక్టీస్ చేయండి. ఒకవేళ మీకు ఏమైనా ఇంకా ఏ విధంగా కావాలో నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మనం అదే ట్రై చేద్దాం, don't worry. ఓకేనా, కిక్ కొట్టొచ్చు, లేకపోతే గ్రౌండ్లో కిక్ కొట్టచ్చు, లేకపోతే నీ కిక్ అందకపోతే నీ కిక్, జస్ట్ కళ్ళు మూసుకునే కొట్టచ్చు, అది ఎక్కడైనా సరే. ఇంకో టెక్నిక్ చెప్తాను చూడండి. ఉన్నా కదా, అలాగే రెండు కాళ్ళ మధ్య నుంచి లెగ్ రైస్. ఎస్, ఓకే, మరి కిక్కే రావాలి, కిక్కే లేగాలని లేదు. రాను అంటే కదా, జస్ట్ ఇలా అన్నా కానీ గ్రౌండ్ తగిలిద్ది. Okay, ready, come on, one second, show me. Yes, so ఇలా కూడా చేయొచ్చు. ఏం చేసినా ఒక 2 3 4 టకటక చేసి బయట పడిపోండి. ఫస్ట్ మీరు మమ్మల్ని మీరు రక్షించుకోండి. బట్ గుర్తుపెట్టుకోండి, ప్రాణ మాన రక్షణ టైంలో మాత్రమే వాడండి. ఫ్రెండ్స్ మీద సరదాగా ఎట్టి బస్సులు చేయొద్దు, ఎందుకంటే ఇది ఇంజూరీ చాలా గట్టిగా అవుద్ది. ఇప్పుడు ఉంది హుక్ పంచ్ ఉంది, పగిలితే మొత్తం వెళ్ళిపోద్ది. నేను ప్రీవియస్ వీడియోలో ఒకసారి చెప్పాను కదా, దొంగలు పడ్డప్పుడు కొట్టాని చెప్పి, కొడితే లోపల ఉన్న పళ్ళు సహా బయటకు వచ్చాయి. అప్పుడు నేను బ్రౌన్ బెల్ట్లో ఉన్నాను. అంటే ఆ పంచ్ అలాంటిది. పంచెస్లో కల్లా మోస్ట్ పవర్ఫుల్ పంచ్ ఏంటంటే hook punch. Okay, hook punch చూడండి, ఇది హుక్ పంచ్. అలాగే కిక్ ఉంది కదా, కిక్లో కూడా రెండు రకాల కిక్ ఉంటాయి. థ్రస్ట్ కిక్ మామూలుగా. ఓకే, ఇప్పుడు మీ కిక్లో కూడా రెండు రకాలు ఉన్నాయి కిక్స్ చూపిస్తాను. మామూలుగా థ్రస్ట్ కిక్ అంటే తోసేడు కిక్, మనిషిని తోసేడు. ఓకే, మనకు కావాల్సింది అది కాదు. కిక్ Kick. Okay, kick and back. Okay, నుంచి కిక్ అండ్ బ్యాక్ కొడితే మొత్తం పొట్ల నుంచి బయటకు రావాలి. ఇంకొకటి ఏంటి, థ్రస్ట్ కిక్ అంటే తోయడం, మనిషిని తోయడం, తోయడం. ఓకే, ఈ టైంలో pushing is not correct. Okay, pushing is not correct. So మనం చేస్తుందల్లా కిక్, మనిషి అక్కడే ఉంటాడు, అలా కూలబడిపోతాడు. ఈ కిక్ తగిలితే ఏమవుతుందంటే కూలబడిపోతాడు. థ్రస్ట్ కిక్, మనం దీన్ని తోస్తే ఏమవుతుందంటే మనిషి కిలోమీటర్ కిలోమీటర్ దూరం వెళ్ళిపోతాడు. ఓకే, ఈ కిక్ తోస్తూ ఎక్కడికి వెళ్ళిపడతాడు. మనకు కావాల్సింది అది కాదు. కిక్ అండ్ బ్యాక్, రెండు రకాల కిక్స్ అండి. ఓకే, ఇలా పట్టుకున్నప్పుడు first one, okay, one by one slow చేయము. కళ్ళల్లో పొడవడం ఒకటి. ఓకే, దీన్ని మించింది లేదు అసలు. కరెక్ట్గా 2 ఫింగర్స్ తీసుకుని పొడితే కళ్ళలోకి పోద్ది, ఎక్కడికి పోదు. Okay, next second one. Okay, ఇది స్టమక్లో తగిలినా గ్రౌండ్లో తగిలినా ఎక్కడ తగిలినా కానీ ఇంకా మనిషి ఈజీగా కొలాప్స్ అయిపోతాడు. ఈ రెండు చాలా ఇంపార్టెంట్. ఈ రెండింటికన్నా ఇంపార్టెంట్ అరవడం, షౌట్, వెరీ బిగ్ షౌట్. ఎంత వీలైతే అంత లౌడ్గా షౌట్ చేయండి. మీ ఒక్కళ్ళకి కాదు, చుట్టుపక్కల అందరికి వినిపించేలాగా చేయండి. ఓకే, ఇది ఇంపార్టెంట్ టెక్నిక్, గుర్తుపెట్టుకోండి. ఓకే,
హాయ్ అండి, ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.
అలాగే ఇన్ ఫ్యూచర్లో మీకు మంచి మంచి వీడియోస్ నేను ఇవ్వబోతున్నాను. సెల్ఫ్ డిఫెన్స్ మీద, మార్షల్ ఆర్ట్స్ మీద చాలా మంచి టెక్నిక్స్, మంచి fights, ఓకే, నేను చేయించబోతున్నాను మీతో. మీరు చేయడానికి మాత్రం సిద్ధంగా ఉండండి. బట్ రెగ్యులర్గా ఈ టెక్నిక్స్ ప్రాక్టీస్ చేయండి. అలాగే ఈరోజు మేము చేసిన మార్షల్ ఆర్ట్స్ సబ్జెక్ట్ ఉంది కదా, అది కూడా మీరు బాగా ప్రాక్టీస్ చేయండి. మీకు తిరిగి ఉండదు, ఆ confidence లెవెల్సే వేరే ఉంటాయి. ఓకేనా, చేయండి. ఓకే, అలాగే thank you, bye. Slash చేసాం కదా, స్లాష్. ఓకే, ఆల్రెడీ దాని ముందు పంచ్ చేసాం, పంచ్ ఎలా చేయాలి చేసాం, స్లాష్ చేసాం, 2 నేర్చుకున్నప్పుడు. థర్డ్ వన్ వచ్చి change fist, change stance. Okay, knees రెండు క్లోజ్ చేసుకుని బెండ్. ఓకే, ఓకే, ఈ free hand position, change in fist. Okay, దీన్ని 10 టైమ్స్ చేయండి. చూడండి, మీకు ఈజీ తెలుస్తుంది కదా. బెండ్ ఎలా ఉందో చూడండి. బెండ్ దీన్ని ఫుల్గా స్ట్రైట్ చెయ్యం, బెండ్, ఫోల్డ్. ఓకే, ఈ ఫోల్డ్ ఉండాలి ఇక్కడ, ఈ ఫోల్డ్ బెండ్ మనం. ఓకే, దీన్ని ఒక 10 టైమ్స్ చేయండి ఫస్ట్ టైం, దీన్ని ఒక 10 టైమ్స్ చేయండి. నెక్స్ట్ రెండు కలిసి 20 టైం ఆల్టర్నేట్ హ్యాండ్ చేయండి. మీ కొట్టే పొజిషన్ కూడా చూడండి, ఈ విధంగా కొడతాం. సపోజ్ ఉంది కదా కిట్ బ్యాక్, చూడండి ఇక్కడ.
మీరు ఎలా కొట్టినా కానీ ఈ రిస్ట్ మాత్రం బెండ్ కంపల్సరీ ఉండాలి చాంచర్ ఫిస్ట్కి. ఈ మార్షల్ ఆర్ట్స్లో కంపల్సరీగా ప్రతి మూమెంట్ కూడా మనం బెండ్లో చేస్తాం. ఎందుకు బెండ్లో చేస్తాం అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తా. ఓకే, ఎవ్రీ మూమెంట్ మీకు బెండ్ చేసిన తర్వాతే మనం చేయాల్సి ఉంటుంది. సో దీని చాంచర్ ఫిస్ట్, దీని యూజెస్ ఎలా ఉంటాయి అంటే చూడండి, మనం ఏం చేస్తాం, స్టాండింగ్ పొజిషన్లో బ్లాక్ చాంచర్ ఫిస్ట్. ఓకేనా, మళ్ళీ బ్లాక్ చాంచర్ ఫిస్ట్. ఇది ఎలా చేయాలో నేను ఒకసారి ఎలా అప్లై చేయాలో చూపిస్తాను. చూడండి, ఎవరైనా స్టమక్లో పనిచేసినప్పుడు మీకు నేర్పిన 4 బ్లాక్స్ నేర్పించాను. 4 బ్లాక్లో ఫస్ట్ బ్లాక్ మీద మనం ఎక్కువ వర్కౌట్ చేస్తున్నాం. అది ఏంటి, స్టమక్లో పనిచేసినప్పుడు మాత్రమే మనం ఎక్కువ చేస్తున్నాం. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ బ్లాక్స్ కూడా చేద్దాం. రెడీ, పంచ్. ఓకే, చూసారు కదా ఏం చేస్తాను, స్టమక్లో పంచ్ కొడితే బ్లాక్, కమాన్ బ్లాక్. ఇక్కడ నుంచి సెకండ్ హ్యాండ్తో చాంచర్ ఫిస్ట్, చాలా ఈజీగా వెళ్ళిపోతాం. ఓకే, తగిలితే ముక్కు మూతి అన్నీ ఏకమైపోతాయి. అలా ఉంటుంది. మళ్ళీ కమాన్, రెండు at a time, come on. Okay, come on, block and attack రెండు ఒకేసారి చేయాల్సి ఉంటుంది. మొన్న మీకు ఏం చెప్పాను ప్రీవియస్ వీడియోలో, కమాన్ నెక్, నెక్ కొడితే ఇంక ఎలాగ పడతారు కిందకి. ఓకేనా, అదొకటి. సేమ్ దీని మీదే ఎక్కువసార్లు ఎందుకు చేస్తామంటే మీకు అలవాటు అయిపోవాలని చేస్తే దీన్ని ఈ బ్లాక్ మీద చేస్తాం. బ్లాకింగ్ ఇంపార్టెంట్, అటాక్ చేయడం ఇంపార్టెంట్ కాదు, డిఫెన్స్ చేసుకోవడం ఇంపార్టెంట్. ఓకే, అలాగే రెడీ, కమాన్ బ్లాక్. ఓకే, మంచి అర్థమైంది కదా, చార్జింగ్ ఫిక్స్. ఓకే గుడ్, అక్కడ నుంచి మనం ఇప్పుడు ఏం చేస్తామంటే దీన్ని మనం స్టాండింగ్లో చేయాలి, అలాగే మూవింగ్లో చేయాలి. ఇందా మనం ఆల్రెడీ స్టాండింగ్లో చేసాం కదా 20 టైమ్స్, దీన్ని మూవింగ్లో చేద్దాం. Okay, one step forward, same hand punch. Okay, change fist మళ్ళీ. ఓకే, ఈ ఫిస్ట్ ఎంత స్పీడ్ కొట్టామో అంతకన్నా బ్యాక్ స్పీడ్ డబుల్ స్పీడ్లో రావాలి బ్యాక్, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చూడండి ఒకసారి మూవింగ్లో ఎలా చేయాలో మేము అంత ముందు వీడియోలో చెప్పాను. ప్రతి వీడియోకి మూవింగ్ ఎలాగ ఉంటుంది, సో ఒక్కసారి ప్రాక్టీస్ చేయండి. ఓకేనా, leg leg to leg touch అవుతూ వెళ్ళాలి, ఇది చాలా ఇంపార్టెంట్. ప్రతి దానికి ఇదే ఉంటుంది కాబట్టి ఇది మీరు ఒకసారి ప్రాక్టీస్ చేయండి. 1 2, ఇది బేసిక్ లెవెల్ కాబట్టి మనం పంచ్ అండ్ బ్యాక్ వచ్చేస్తాం. ఓకే, తర్వాత మనం చేంజ్, దీన్ని బ్యాక్.
చేస్తూ ఉంటే మీ హ్యాండ్స్ కూడా చాలా స్పీడ్ వెళ్ళిపోతాయి, మీకు తెలియదు. చేసిన కొంతకి మీ బాడీలో షార్ప్నెస్, ఆ పవర్ అండ్ స్పీడ్, ఆ బేసిక్ స్టైల్ అంతా కూడా చాలా బాగా వస్తుంది. సో రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. ఒక 45 minutes to 1 hour పెట్టుకోండి. మీకోసం కదా, మీకోసం ఆ టైం స్పెండ్ చేయండి. సూపర్. ఓకేనా? కట్. ఇవాళ చేసిన ఈ మనం మూమెంట్ చేసాం కదా, ఇవన్నిటి మీద నాకౌట్ రేపు నెక్స్ట్ వీక్లో మంచి సబ్జెక్ట్ చేద్దాం. ఓకే, రెడీగా ఉండండి. ఇప్పటి వరకు చేసింది ఏంటి అంత ఒకసారి రివిజన్ చేసుకుందాం. రివిజన్ చేద్దాం. చేసి మళ్ళీ అక్కడి నుంచి అదంతా ఓకే అనుకుంటా నెక్స్ట్ లెవెల్కి వెళ్దాం. మీరు డైలీ ప్రాక్టీస్ చేస్తేనే మీరు నాతో అందుకోగలరు. లేకపోతే ఇప్పుడు ఆల్రెడీ బేసిక్స్ అయిపోయినాయి కదా, బేసిక్స్ సిలబస్ అంతా చెప్పేశాను. ఓకే, మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ వెళ్తున్నాను. తర్వాత రేపు నెక్స్ట్ వీక్ వచ్చి ఇంకో నెక్స్ట్ లెవెల్, అలా చేసుకుంటూ వెళ్తేనే మనకు బోలెడు సంవత్సరాలు పడుతుంది. నా దగ్గర ఉన్న ఆర్ట్ నేర్చుకోవడానికి కనీసం 30-40 ఏళ్ళు నేను రెగ్యులర్గా వీడియోస్ పెడతాను, కానీ సరిపోదు మీకు. అంత మంచి సబ్జెక్ట్ ఉంది. 30-40 ఇయర్స్ ఈజీగా పెట్టచ్చు నేను సబ్జెక్ట్ని, అంత తక్కువ నేను చెప్పింది. ఓకేనా? ఇదంతా మీరు క్యాచ్ చేయాలంటే ఎప్పుడు వీడియో అప్పుడు ఫినిష్ చేసేయండి. స్కూల్లో ఎప్పుడు చూడండి, ఎప్పుడు సిలబస్ అప్పుడు ఫినిష్ చేసేస్తే హోంవర్క్ అన్నీ కూడా ఈజీగా ఉంటుంది కదా నెక్స్ట్ మనకి. అలా లేకపోతే ఏమవుతుంది, ఎగ్జామ్స్ టైంలో పెద్ద లోడ్ అయి కూర్చుంటుంది, అన్ని సిలబస్ ప్రిపేర్ అవ్వాలి. సో ఎప్పటికప్పుడు ప్రిపేర్ అవ్వండి, ఈజీగా అయిపోద్ది. ఓకేనా? అలా జై హింద్.